ఆక్వా రైతు సోదరులకి ఒక ముఖ్య గమనిక. వేసవి కాలంలో అధిక pH చేపల మరణాలకి ఏ విధంగా కారణమవుతుందో ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. మీరు ఈ ఫోటోలో కనుక గమనిస్తే దాదాపు ఒక నాలుగు వందల గ్రాముల నుంచి ఆరు వందల గ్రాముల మధ్య ఉన్న కొరమీను చేపలు మరణించడం జరిగింది. అయితే ఆ రైతు తనకు తెలిసిన ఇద్దరు ముగ్గురిని రైతు మిత్రుల సలహా ద్వారా ఎండ్రోఫ్లాక్సిన్ కానీ, అయోడిన్ కానీ, టెట్రాసైక్లిన్ కానీ వంటి మందులు వాళ్ళు అవి ఈ రైతుకి సూచించడం జరిగింది. అయితే ఈ రైతు ఈ ఈ సమస్య గురించి మనకు సమాచారం అందిన తర్వాత ఒకసారి ఫీల్డ్ విజిట్ చేసి అక్కడ మనం ఒకసారి వాటర్ టెస్ట్ అనేది చేసి pH ఎంత ఉందో ఒకసారి చెక్ చేయడం జరిగింది. మీరు అక్కడ pH ఎంతైతే వచ్చిందో మీరు ఇక్కడ ఈ ఫోటోలో చూడవచ్చు. మనకు ఆప్టిమమ్ pH మంచినీటి చేపల చెరువులకి seven point five to eight point three, ఇది ఎనిమిది పాయింట్ ఐదు వరకు కూడా ఉండవచ్చు. కానీ అక్కడ మీరు వీడియోలో ఇక్కడ pH అనేది ఏ స్థాయిలో ఉందో మీరు చూడవచ్చు. అయితే ఈ సమస్య గురించి రైతుకు వివరంగా చెప్పిన తర్వాత కేవలం రెండే రెండు వస్తువులతోని ఈస్ట్ మరియు తవుడు ఈ రెండు వస్తువులను ఒక డ్రమ్ములో తీసేసుకొని ఒక పన్నెండు గంటలు ఫెర్మెంట్ చేసి పొద్దున ఉదయం పూట అప్లై చేయమని రైతుకు సూచించడం జరిగింది. రైతు ఆ విధంగా చేశాడండి. ఆ తర్వాత అప్లై చేసిన నెక్స్ట్ రోజు మనకి మోర్టాలిటీ ఒక రెండు చేపలు చనిపోవడం జరిగింది. మనం అప్లై చేసిన రెండు రోజుల తర్వాత ఈ సమస్య అనేది అంటే మోర్టాలిటీ అనేది జీరో, అంటే ఒక చేప కూడా చనిపోవడం జరగలేదు. ఈ pH అనేది ఉష్ణోగ్రత ఎక్కువ ఎక్కువ ఉన్నప్పుడు చేపలకు అత్యంత ప్రమాదకరం అవుతుంది. కావున రైతులు ఈ వేసవి కాలంలో నీటి లోతు కనీసం ఐదు నుంచి కనీసం ఐదు నుంచి ఆరు అడుగులు ఉండే విధంగా చూసుకోవాలి. తాగే వాటర్ అయితే కలర్ అయితే ఉంటుందో అది మరీ తాగే నీళ్ళ మాదిరి కాకుండా లైట్గా మీరు ఈస్ట్ కానీ తవుడు తక్కువ మొత్తంలో వాడుకుంటే లైట్ గ్రీన్ కలర్ అనేది వస్తుందండి. దీనివల్ల pH అనేది మనకు తగ్గుతుందండి. Thank you.
Accident.